శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగము నుండి ఈవేళ మనం ఆరవ శ్లోకాన్ని ఆత్మశుద్ధితో పరిశీలన చేసుకుందాం. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావా మానసా జాత యేషాం లోక ఇమా ప్రజాః. భగవానులు చెబుతూ ఉన్నారు, సత్యవాక్కులు సత్యశీలురై పరిశీలన చేద్దాం. లోకమునంది ప్రజలు ఎవరి యొక్క సంతతి అయ్యున్నారో అట్టి పూర్వీకులైన సప్త మహర్షులను, సనకాదులైన నలుగురు దేవర్షులను, మునులును పదునలుగురును నా యొక్క భావము అనగా దైవ భావము గలవారై నా యొక్క మన సంకల్పము వలననే పుట్టిరి అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. మనం ఇక్కడ క్లారిటీగా ఈ సత్యాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సప్తర్షులు ఏడు మంది, సనకాదులు నాలుగు మంది, మనువులు పద్నాలుగు మంది. వీరందరూ చాలా పూర్వీకులు. వీరు భగవంతుని యొక్క సంకల్పముచే నుద్భవించిన వారు. వీరి నుండి ప్రపంచములోని జనులందరూ పుట్టిరి. అనగా వీరు మూల పురుషులని భావము. వీరందరూ భగవద్భావము కలిగి ఉన్నవారే అయి ఉన్నారు. అనగా భగవద్భక్తి ఆత్మజ్ఞానము కలిగి ఉండిరని అర్థం. ఈ శ్లోకము ద్వారా ఈ క్రింది రహస్యములన్నీ కూడా చాలా చక్కగా బోధపడుతున్నవి. భగవంతుడు అపార శక్తి సంపన్నుడనియు సంకల్పము చేతనే అతడు జనులను గాని లోకములను గాని సృష్టింపగలడనియు మానసా జాతాహ అను వాక్యము చే తెలియచున్నది. ఇట పేర్కొనబడిన సమస్త మహర్షులు మున్నగు వారందరినీ భగవానుడు తన సంకల్పము చేతనే సృష్టించిన వారైరి. అట్టి సర్వశక్తిమంతునకు అంజలి ఘటించి వారి ఎడల భక్తి భావము కలిగి ఉండుటయే జీవుల కర్తవ్యము అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. పైన తెలిపిన మహర్షులు మున్నగు వారందరూ సామాన్యులు కారు.
భగవద్భావములు, నిర్మల దైవభక్తి సంపన్నులు కనుకనే వారిని గూర్చి మద్భావాహ అని వచింపబడినది. అనగా నిరంతరము దైవభావముతో కూడియుండువారు, ఆత్మజ్ఞాన సంపన్నులు, అపరోక్షానుభూతి గలవారు అని అర్థం. అట్టి మహామహుల నుండియే ఈ జనులందరూ వచ్చిరని ఇచట చెప్పబడినది. అట్టిచో వారికి జనించిన వీరు భగవద్భావరహితులై యుండుట విడ్డూరము కాదా అనే ప్రశ్న మనకిచ్చాడు భగవానుడు. వీరును వారి వలె వారి పితరుల వలె భగవద్భావ యుక్తులై ఉండునప్పుడు మాత్రమే శోభించును కాని లేకున్నా వారికి పుట్టి అజ్ఞానులయుండుట హాస్యాస్పదముగా నుండును. ఎవ్వ ఎవ్వరారులు నిరంతరము దైవభావ యుతులై ఒక్క క్షణమైనను భగవద్ స్మృతి భగవ విస్మృతి లేకయుండిరో అట్టి వారికి జనించి అహర్నిశము దృశ్య వ్యామోహమునందుండి పడి కొట్టుకొనుచు నశ్వర ప్రాపంచిక భోగ్య వస్తుజాలమును పట్టి వ్రేలాడుచు భగవానుని ఒక నిమిషమేని స్మరించకుండుట ఎంత శోచనీయము. కావున జనులందరూ తమ పూర్వీకులగు మహర్షులను స్మరించి దైవ సంబంధమగు ఉత్తేజమును బడయుదురు గనుక. ద్విజులు సంధ్యావందనము చేయునప్పుడు చిట్ట చివర ప్రవర చెప్పు సందర్భమున తమ గోత్రము గోత్రమూల గోత్రము మూల పురుషులను సంధ్యావందనము చేయునప్పుడు చిట్ట చివర చెప్తూ ఉంటారు. కావున చెప్పు సందర్భమున తమ గోత్ర మూల పురుషులను సంస్మరించుట విధి అయ్యున్నది. దీని భావము తమ వంశమందలి అట్టి మహర్షులను స్మరించి వారి వలె తామున్ను జ్ఞానధనముంది తరించవలెనని యగును. మరియు వారి వంశమందు ఎందరో భౌతిక శక్తి సమన్వితులు, ఉద్యోగులు, అధికారులు, విద్వాంసులు ఉన్నప్పటికీ ఆ ఋషులని స్మరించుచుండుట వలన జ్ఞానధనమే జీవుని కడతేర్చునది గాని తక్కిన లౌకిక సంపదలు కావనియు దీనిచే స్పష్టమగుచున్నది. ఇక మూడవ విషయము ఏమిటి అంటే, ఈ సమస్త ప్రజలను పైన తెలిపిన మహర్షుల నుండియే ఉద్భవించిరని చెప్పుట వలన వీరి మూల పురుషులు వారే అని స్పష్టపడుతున్నది. కాబట్టి ఇక ఎవరున్నూ తాము అల్పులమని, అల్పజాతికి చెందిన వారమని దిగులు పడవలసిన అవసరం లేదు. ఏ జాతికి, మతమునకు, వర్ణమునకు చెందిన వారు కాదు, అందరూ మహర్షుల సంతానమే అని తలంచి దైవోత్తేజమును పొందవలెను. ఆ మహర్షుల యొక్క పవిత్ర రక్తము ఈ ప్రజలందరి యందును ప్రవహించుతున్నది. ఇట్టి సత్యమొసంగిరి భగవానులు. కావున జనులు ధైర్యోపేతులై తమ పూర్వజుల జ్ఞానధనమును, దైవ వారసత్వమును అనుభవింపవలెను. అది ఏ ఒక్కరి సొత్తు కాదు, దానిపై సర్వులకును హక్కు గలదు. చండాలుడును తగిన యత్నము చేసినచో ఆ సొత్తు అనుభవింపగలడు. ఈ సత్యమును బోధించుటకే కాబోలు శ్రీకృష్ణ పరమాత్మ జనుల వంశ పారంపర్యము విచట వర్ణించిన వారైరి. సర్వజీవులను మహర్షుల దైవ సంపత్తికి సమాన వారసులని బేరీ వాయించి భగవానుడు చెప్పివైచిరి. కాబట్టి ఎవరైనా మీ పూర్వీకుల వలె మీ పూర్వీకులు ఎవరు అని ప్రశ్నించినా ఫలాని సామాన్య వ్యక్తి అని చెప్పక, నా పూర్వీకులు సప్తర్షులు, సనకాదులు, మునులు అని ఘంటాపదముగా చెప్పవలెను. తాను అల్పుడనని తలంచువాడు అల్పుడే యగును. తాను పవిత్రుడని ఋషి వారసుడనని తలంచువాడు శుద్ధుడే యగును. కాబట్టి జనులందరూ వారి వారి మూల పురుషులకు ఆ మహనీయులను ప్రతిదినము స్మరించుకొని వారి వలె జనులందరూ వారి వలె భగవద్భావయుతులై సంసార బంధమును విచ్ఛిన్నమునర్చుకొని పరమశాంతిని అనుభవించుదురుగాక అని మనకు భగవానుడు ఒక ప్రమాణాన్ని చేసి చెబుతూ ఉన్నాడు, ధైర్యాన్ని కలిగిస్తూ ఉన్నాడు. ఇచ్చట తెలుపబడిన పూర్వజనులు సనకాదులు జనులకు నివృత్తి మార్గమును, మన్వాదులు ధర్మపూర్వక ప్రవృత్తి మార్గమును లోకమునకు బోధించిరి. ఇందు మొదటి వారు గురు పరంపరకును, రెండవ వారు వంశ పరంపరకును మూల పురుషులు. ఆ మూల పురుషులు కూడా భగవంతుని మానస పుత్రులే గనుక సర్వజనులను భగవంతుని బిడ్డలే అని నిరూపింపబడినట్లయినది. ఇచ్చట సనకాదులు నలుగురు నైష్టిక బ్రహ్మచారులగుటచే వారికి పుట్టిరి అను వాక్యమునకు వారికి శిష్యులైరి అని అర్థము చెప్పవచ్చును. కావున ఈ ప్రపంచమందలి జనులందరూ ఎవరి వలన పుట్టిరి అనగా సమస్త మహర్షులు, సనకాదులు, మనువులు వీరి వలన పుట్టిరి అని చెప్పుకోవలసి ఉంటుంది. ఆ మహనీయులు ఎట్టివారు అనగా నిరంతర భగవద్భావ సంయుతులు. ఆ మూల పురుషులు ఎట్లు జనించిరి అనగా భగవంతుని యొక్క సంకల్పము చే జనించిరి. ఈ ప్రకారముగా భగవద్విభూతి నెరుంగని నెరుంగువానికి కలుగు మహత్తర ఫలితమును వచించుతున్నాడు భగవానుడు ఏడవ శ్లోకమునందు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.